అలెక్స్, నీకు తిరునాళ్ళ నుంచి ఏదో కొనుక్కొస్తానని చెప్పా, ఏంటి?
ఇల్లు.
ఇంకేం కావాలని అడిగావు నువ్వు?
ఒకటే.
ఆ? ఏ- ఏంటవి?
రెండు. ఇల్లు బొమ్మ, స్లేట్ బొమ్మ.
ఆ, ఏ స్లేట్?
Men's slate.
చెప్పిన మాట బాగా వింటావా?
Yes.
చదువుతావా?
Yes.
TV చూడవుగా?
Yes.
Food బాగా తింటావా?
Yes. No.
Food తినవా?
No.
Why?
Yes.
Yes, food బాగా తినాలి.
Yes.
బాగా చదువుకుంటావా?
Yes.
Homework miss ఇచ్చింది మొత్తం చేస్తావా?
Yes.
Miss exams పెట్టినప్పుడు అన్నీ బాగా రాస్తావా?
Yes.
అప్పుడు నేను నీకేం కొనిస్తా?
Magic slates.
ఈరోజు ఎగ్జామ్ బాగా రాసావా?
Yes.
అన్నిటికీ ఎస్ are no కాదు, అంత మంచి చెప్పాలి, ఓకేనా?
Okay.
Who is our prime minister చెప్పు.
అదొద్దమ్మా,
వైమా?
అదొద్దమ్మా, అదొద్దు.
వై? నీకు magic slate కొనిస్తా నేను. మార్నింగ్ ఈవినింగ్ జీకే బిట్స్ నేర్పిస్తా, నేర్చుకుంటావా?
ఎస్.
నేను చదవమన్నప్పుడు చదవమని ఎలా చెప్తే అలా నువ్వు చదువుతావా నీట్గా? పక్కా? నేను చెప్పిన మాట వినాలి. ఓన్లీ స్టడీస్కి సంబంధించి. నువ్వు ఆడుకున్నంతసేపు ఆడుకో, కానీ నేను చదవమన్నప్పుడు మాత్రం నువ్వు చదవాలి మంచిగా, ఓకేనా?
ఓకే.
స్టాలిన్, నీకు కూడా magic slate కావాలా? ఓకే, ఇద్దరు అలా కూర్చొని ఉండండి, నేను magic slate తీసుకొస్తా. దాంట్లో ఇల్లు బొమ్మ నేను కొనలేదు.
నాకు ఇల్లు బొమ్మ.
నువ్వు బాగా చదివితేనే నెక్స్ట్ రెండు ఉన్నాయి.
రెండు రెండు ఉన్నాయా?
నెక్స్ట్ ఇయర్ తిరునాళ్ళప్పుడు నువ్వు బాగా చదివితే ఈ ఇయర్, నేను నెక్స్ట్ ఇయర్ నీకు ఇల్లు బొమ్మ కొనిస్తా, ఓకేనా? ఇక్కడ వెయిట్ చేయి, నేను నీకు magic slate తీసుకొస్తా. కొంచెం అవతలకి జరుగు నువ్వు, అటు అటు జరుగు, ఇక్కడికి రా. ఇదిగో magic slate, ఓకేనా?
చింపు
నేను ఎప్పుడు ఎలా చదవమంటే అలా నువ్వు నీట్గా చదవాలి, ఓకేనా?
చింపు చింపు రాసుకుంటా. చింపమా?
చింపుతాను, ఓకే. ద్రౌపది ముర్ము ఎవరు?
రాసుకున్నా చెప్తా.
నువ్వు చెప్పాక నేను తీస్తా. ద్రౌపది ముర్ము ఎవరు?
రాసుకున్నా చెప్తా.
Who is our president? మన ప్రెసిడెంట్ ఎవరు?
రాసుకున్నాక చెప్తా.
నువ్వు అస్సలు నా మాట వినట్లేదు. అయినా నీ కోసం నేను ఇవన్నీ ఎందుకు తెప్పించానంటే, ఇవన్నీ తెప్పిస్తే అయినా నువ్వు వింటావేమో అని తెప్పించా. ఆగు ఆగు, ఇది తీసుకో.
నీకెందుకు ఇట్రా నువ్వు గుండు చాలా చేసుకోవచ్చు.
అమ్మా, పెన్సిల్ ఏదా?
ఓకే, ఫస్ట్ నువ్వేం రాస్తావు?
A B C D. ఇది ఇది ఐదు ఇక్కడ పెడతా.
ఫస్ట్ ఏబిసిడీలు రాయి. నువ్వు అదే చెప్పింది నేను, నువ్వు అల్లరి చేయొద్దని. రాయి, ఏబిసిడీలు రాయి. ఇలా ఉంచాలి స్లేట్. ఆగు, ఎరేజ్ చేసేది ఎటో చూద్దాం. పెన్ ఇది ఇలా ఇవ్వు. ఓకే, ఇక్కడ రాయి ఏబిసిడీలు. బి. అర్పించుకో అన్నయ్యని, అన్నయ్య వర్క్ చేస్తున్నాడు, అర్పించుకో. ఈ డా ఇదే ఈ కీ డాడీకి ఇచ్చిరా నువ్వు, వెళ్ళు. C. Good boy Stalin, always good boy.
నేను కూడా గుడ్ బాయ్.
D రాయి.
సి ఎట్టొకటి వచ్చేసింది నాకు.
చాలు, ఆగాగు, మళ్ళీ ఇస్తానుండు. ఏబిసిడి ఫోర్ రాయడానికి ఫోర్ మినిట్స్ పట్టింది. ఎరేజ్ చెయ్యి ఇవి.
నేను నేను చేస్తా.
magic slate. ఓకే, దా చెరుపు.
ఇటు ఇటు
ఆగు, ఆగాగు, దీంతో చెరుపు.
దీని దీంతో ఎన్ని జరిగింది?
క్లీన్ అయింది. మనం ఏం రాసినా మ్యాజిక్ స్లేట్లో ఒక్కసారి మళ్ళీ ఇస్తాను. ఆగు, ఒక్కసారి ఒక్కసారి. ఇదిగో ఇదిగో ఇదిగో, ఒక్కసారి మళ్ళీ ఇస్తా చూ. మనం ఏం రాసినా
చెప్తా.
మొత్తం అంతా క్లీన్గా పోతుంది మ్యాజిక్ స్లేట్లో.
నేను నేను నేను
నువ్వే. ఇలాంటి మ్యాజిక్ స్లేట్స్ పిల్లలకి తీసుకొస్తే వాళ్ళు స్టడీ కొంచెం చదివేటప్పుడు ఏడిపిస్తూ ఉంటారు కదా, ఆ ఏడిపించేదంతా మానేసి కొంచెం ఇంట్రెస్ట్గా చదువుతారని తీసుకొచ్చాను.
అది జరుపుతా.
కానీ మా పిల్లలు మాత్రానికి దీన్ని చదివేలాగా లేరు. పార్ట్స్ పార్ట్స్ పీక్ అక్కడ పెట్టేలా ఉన్నారు. Thank you for watching అంటావు గాను.
Thank for watching.